Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
నమస్తే. స్వామి వివేకానందుని ఒకసారి ఎవరో అడిగారు, మీకు పాశ్చాత్య దేశంలో ఎవరు అమ్మాయిలు ఎవరు నచ్చలేదా అని చెప్పి అడిగినప్పుడు ఆయన నవ్వుతూ నాకు ఒక అమ్మాయి చాలా నచ్చింది అన్నారు. అనేటప్పటికి అందరికీ కుతూహలం పెరిగి ఎవరా అమ్మాయి ఎవరా అమ్మాయి అన్నారు. ఆయన అన్నారు, వ్యవస్థ లేదా సంస్థ లేదా సంఘటన, ఇది నాకు బాగా నచ్చింది. నేను వ్యవస్థితంగా జీవించటము, ఒక సంస్థాగతంగా కలిసి జీవించటము, ఒక సంస్థాగత లక్ష్యం కోసం పని కలిసి పనిచేయటము, ఇది నేను అమెరికాలో చూశాను, ఇది నాకు చాలా నచ్చింది, నేను ఈ సంస్థాగత తత్వం యొక్క ప్రేమలో పడిపోయానని చెప్పి ఆయన అన్నారు. అంటే కలిసి పనిచేయటము, కలిసి ఒక లక్ష్యం కోసము అడుగులు కలిసి వేయటము, ఆలోచనలు కలిసి చేయటము, లక్ష్యాన్ని కలిసి సాధించటము, ఇది సంఘటనా శాస్త్రపు అంటే ఆర్గనైజేషనల్ ప్రిన్సిపల్. ఇది మొట్టమొదటి ప్రిన్సిపల్. మన దేవీ దేవతల విగ్రహాల్ని మనం గనక చూసినట్లయితే, ముఖ్యంగా దుర్గను రావణాసురుణ్ణి గనక మనం చూసినప్పుడు మనకు ఒక సంస్థాగత సత్యం బోధపడుతుంది. ఎప్పుడన్నా రావణాసురుణ్ణి చూడండి. రావణాసురుడి ఫోటోని కానీ విగ్రహాన్ని కానీ చూసినప్పుడు మనకి పది తలలు కనిపిస్తాయి. పది తలలు చూసేటప్పటికీ మనకి చాలా బలవంతుడు అనిపిస్తాడు. కానీ రావణాసురుడికి చేతులు ఎన్నున్నాయి? రెండే చేతులు ఉన్నాయి. పది తలలు పది రకాలుగా ఆలోచిస్తుంటాయి. ఒక తల ఒక పని చేయమని చెప్తుంది, లేదు లేదు ఇంకో పని చేయమని చెప్పి ఇంకో తల చెప్తూ ఉంటుంది. మరొక తల లేదు లేదు ఇప్పుడు ఏ పని చేయక్కర్లేదు రెస్ట్ తీసుకుందామని చెప్తుంటుంది. పది తలలు పది రకాల ఆలోచనలు ఇస్తూ ఉంటాయి. కానీ పని చేసేందుకు చేతులు ఎన్నున్నాయి? కేవలం రెండే చేతులు ఉన్నాయి. ఎవరు ఆజ్ఞాపించినా చేయాల్సింది రెండే చేతులు. పనిచేసే చేతులు రెండు, ఆదేశించి ఆజ్ఞాపించి ఆలోచించేటటువంటి తలలు పది ఉన్నాయి. అదే దుర్గా అమ్మవారి ఫోటోను చూడండి. దుర్గా అమ్మవారిలో ఒక ప్రత్యేకత ఉంది. ఆమెకి చేతులు పది చేతులు ఎనిమిది చేతులు ఉంటాయి. కొందరు అష్టభుజ అంటారు, కొందరు దశభుజ అంటారు. కానీ తల మాత్రం ఒక్కటే. ఒకే తల అంటే ఆలోచనలన్నీ ఏకోన్ముఖమై ఉంటాయి. ఆలోచనలన్నీ ఏకోన్ముఖమై ఉండడం అంటే the thought process ఏదైతే ఉందో అందరిది ఒకే రకంగా, ఒకే ముఖంగా, ఒకే దిశగా ఉందని అర్థం. అందరూ ఒకే రకంగా ఆలోచించినప్పుడు ఆ ఉన్నటువంటి ఎనిమిది లేదా పది చేతులతోటి ఆ పనిని కలిసి చేయడానికి వీలవుతుంది. పది మంది పది రకాలుగా ఆలోచిస్తున్నప్పుడు, పది రకాల నిర్ణయాలు చేస్తున్నప్పుడు, పది రకాల ఆదేశాలు ఇస్తున్నప్పుడు చేసే చేతులు, పనిచేసే చేతులు రెండు మాత్రమే ఉన్నట్లయితే ఆ పని ఏనాటికి సాఫల్యం సాధించదు. చూడడానికి పది తలలు కనిపించేటప్పటికి చాలా బలవంతుల్లాగా అనిపించవచ్చు గాక, కానీ ఏదైనా నిర్ణయం చేయాలన్నట్లయితే, ఏదన్నా పని చేయాలన్నట్లయితే, ఏదైనా పనిలో ముందుకు పోవాలన్నట్లయితే ఆలోచన ఏకోన్ముఖమై ఉండాలి. మనందరి ఆలోచనలు ఒకే రకంగా ఉండుగాక అని వేదం చెప్తుంది. సంగచ్చధ్వం సంవదధ్వం సంవో మనాంసి జానతాం అని చెప్తుంది. మన ఆలోచనలు ఒకేలాగా ఉండాలి, మన కలిసి నడవాలి, కలిసి పని చేయాలి. ఈ కలిసి ఏ ఏకోన్ముఖమై పని చేయటం ఏదైతుందో అది విజయ రహస్యం. అది దుర్గా అమ్మవారి యొక్క విగ్రహాన్ని చూడగానే మనకి ఆ ఏకోన్ముఖత కనిపిస్తుంది. ఎందుకంటే పనిచేసే వాళ్ళందరి మధ్య ఏకరూపత కాదు, ఏకాత్మత ఉంటుంది. చూడడానికి ఒకలాగా ఉండకపోవచ్చును, ఒకరు పొడుగు, ఒకరు పొట్టి, ఒకరు పెద్ద, ఒకరు చిన్న, ఒకరికి చప్పిడి ముక్కు, ఒకరికి పొడవు ముక్కు, రకరకాలుగా ఉండవచ్చును. ఏకరూపత ఉండకపోవచ్చును, కానీ ఏకోన్ముఖత, ఏకాత్మత ఉన్నట్లయితే మనము మన లక్ష్యంలో విజయం సాధించగలము. సంస్థ యొక్క విజయ రహస్యం ఇదే. విజయం సాధించిన ఏ సంస్థలోనైనా పైనుంచి క్రింద వరకు ఒకే ఆలోచన ఉంటుంది. పైనున్న వ్యక్తి చెప్పినటువంటి ఆలోచనల్ని అందరూ కలిసి అమలుపరచడం ఉంటుంది. దుర్గా అమ్మవారి మోడల్ ఇది. ఆలోచన ఏకోన్ముఖము, పని అందరూ కలిసి చేయటం. రావణాసురుడి పూర్తిగా దీనికి భిన్నమైనటువంటి ఆర్గనైజేషనల్ వర్కింగ్ స్టైల్. దీనిలో పది తలకాయలు తమ తలని పెట్టి తమ ఆలోచనలను పెడతాయి. పనిచేసే వాళ్ళు మాత్రం ఇద్దరు ముగ్గురు మాత్రమే ఇద్దరు ముగ్గురు మాత్రమే ఉంటారు. అందరి ఆదేశాల బరువు ఒక వ్యక్తి లేదా ఇద్దరు వ్యక్తుల మీద పడుతుంది. కాబట్టి సంస్థాగతంగా మనము కలిసి పనిచేసేటప్పుడు మన ఆదర్శంతో మనం మమేకం కావాలి. మన లక్ష్యం పట్ల మనలో ఏకత్వం ఉండాలి, ఏకాత్మత ఉండాలి. సంస్థలో కలిసి పనిచేస్తున్నటువంటి వ్యక్తులందరి మధ్య ఏకాత్మత, ఏకీభావము, ఏకోన్ముఖత ఉండాలి. అప్పుడు మాత్రమే సంస్థ విజయం సాధిస్తుంది, లక్ష్యాలను చేరుకుంటుంది. అందుకనే మనము దుర్గా అమ్మవారిని పూజ చేస్తాము. రావణుడికి పది తలకాయలున్నా కూడాను మనము రావణాసురుణ్ణి ఆరాధించము, ఆయనని అనుసరించేందుకు అసలు ప్రయత్నించము. కాబట్టి సంఘటనా సూత్రం ఏంటంటే ఒకరి మాటను అందరూ వినడము, అందరూ ఆలోచించి ఒకేలాగా పనిచేయటము, అందరూ సర్వశక్తుల్ని సమీకరించి పనిచేయటము, ఇది విజయ రహస్యము. ఈ రకంగా ఉన్నటువంటి సంస్థలు విజయం సాధిస్తాయి, మిగతా సంస్థలు పరాజయం పాలు కావడం ఖాయం. రావణాసురుడికి ఏ రకమైన గతి పట్టిందో ఆ గతే అటువంటి సంస్థలకు పడుతుంది. దుర్గమ్మ వారికి పది చేతులుంటే పది రకాల ఆయుధాలు చేతికి వచ్చినాయి. కాబట్టి సంస్థ యొక్క విజయ రహస్యాన్ని తెలుసుకుని మెసలినట్లయితే మన సంస్థలు, మనం పనిచేసేటటువంటి లక్ష్యాలు విజయోన్ముఖంగా ప్రయాణం చేస్తాయి. నమస్తే.